జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట మండలంలోని పలు గ్రామాలలో మాజీ మంత్రి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ విస్తృత ప్రచారం. జమ్మికుంట మండలం వావిలాల గ్రామ సర్పంచ్ మామిడి దాసు ఇంటింటి ప్రచారం. జమ్మికుంట మండలం గండ్రపల్లి సర్పంచ్ అభ్యర్థి తోట కవిత లక్ష్మణ్ ప్రచారం. ఇల్లంతకుంట మండలంలోని మల్లన్నపల్లి రాచపల్లి వనతడుపుల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు విస్తృత ప్రచారం. వీణవంక మండలంలోని వివిధ గ్రామాల సర్పంచ్ నామినేషన్ వేసిన అభ్యర్థులు ఇంటింటి ప్రచారం. జమ్మికుంట మారుతి నగర్లో గల సాయి మానసిక వికలాంగుల పాఠశాలకు పదివేల రూపాయలు విలువ చేసే గ్లేజర్ను అందజేసిన మిరిపాల తిరుపతిరావు జ్యోతి. కోరపల్లి సర్పంచ్ అభ్యర్థి పల్లె రవికుమార్ గౌడ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పీఎంకే ఫౌండేషన్ చైర్మన్ పల్లె ప్రభాకర్ గౌడ్ ప్రజలకు విజ్ఞప్తి.